హాయ్ అండి, నమస్తే. నేను మీ మేరీ. నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారండి maa cheruvu. యాక్చువల్లీ చేను పండట్లేదని చెరువు కింద చేశారు. మధ్యలో గాడులు వేసి చిన్న బోదులా ఉంటుంది. అది మొత్తం వర్షానికి రెండు ఒకటైపోయాయండి. అందులో ఉన్న చేపలన్నీ బోధులోకి వచ్చేసాయి. చూడండి, మధ్యలో అంతా గాడిలా ఉంటుంది. ఆ పక్క ఈ పక్క చెరువు, కానీ మొత్తం పెద్ద చెరువులాగా అయిపోయింది. చూసారా? ఇక్కడ మొత్తం కమ్మ వరకు వచ్చేసాయండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.